Morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. మేం గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ, పార్టీలో మిగిలేది కేసీఆర్ కుటుంబమే. నాడు మీ ఎమ్మెల్యేలనే సీఎం కలవలేదు, నేడు విపక్షాలన్నీ కలుస్తున్నాం. ప్రభుత్వానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అండ కాపాడుకుంటాం అంటున్నారు. పెడిమితోడు దూలం లెక్క పెరిగినోడు కాళేశ్వరానికి కూల్చారు కాళేశ్వరాన్ని కూల్చారు. కేసీఆర్ ఒక చార్లెస్ శోభారాజ్ అంతర్జాతీయంగా రాష్ట్ర పరువు తీశాడు. బీఆర్ఎస్ బీజేపీ ఒకటై వస్తే తెలంగాణ ప్రజలు చెప్పుతో కొడతారు. మణుగూరు ప్రజా దీవెన సభలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. మీరు ఇల్లు కట్టించిన చోట్లే ఓట్లడగండి కేసీఆర్, మోదీలకు రేవంత్ సవాల్. డబుల్ పేరుతో ఓట్ల వ్యాపారం మోసాన్ని గ్రహించి ప్రజలు బొంద పెడతారు. ఇంటి స్థలం ఉంటే ఐదు లక్షల సాయం, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు రేవంత్. ఐదో గ్యారంటీ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకానికి శ్రీకారం. యాదాద్రి బ్రహ్మోత్సవాలకు శ్రీకారం. సీఎం రేవంత్ దంపతులు హాజరు. భద్రాచలం సభలో ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభిస్తున్న సీఎం రేవంత్, మంత్రులు. యాదాద్రి లక్ష్మీ నరసింహ నరసింహస్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను తీసుకెళ్తున్న సీఎం రేవంత్ దంపతులు. వరాల క్యాబినెట్ నేడు రాష్ట్ర మంత్రివర్గ భేటీ. అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునేలా పలు నిర్ణయాలు. ఉద్యోగులకు డీఏ, ఆరోగ్య పథకంపై తీపి కబురు. ఎమ్మెల్సీలుగా ఎమ్మెల్సీలుగా కోదండ, అమీర్ అలీపై మళ్లీ సిఫారసు. రైతు భరోసాపై చర్చ. రెండు వేల ఎనిమిది డిఎస్సీ అభ్యర్థులకు న్యాయం. కోడంగల్ ఎత్తిపోతల డిజైన్లో మార్పునకు ఆమోదం. తిరుగులేని దివ్యాస్త్రం. భారత్ అమ్ముల పొదిలోకి ఎంఐఆర్వి టెక్నాలజీ. బహుళ వార్హెడ్లకు ఏకకాలంలో వేర్వేరు లక్ష్యాలు. అన్నిటికీ గైడెడ్ కంట్రోలింగ్ సాంకేతికత. అగ్నిఫైవ్ క్షిపణితో విజయవంతంగా పరీక్ష. America, Russia, Britain, France, China, Pak సరసన ఎంఐఆర్వి టెక్నాలజీతో భారత్కు చోటు. ఎంఐఆర్వీలో పూర్తిస్థాయి స్వదేశీ సాంకేతికత తొలి ప్రయత్నంలోనే డిఆర్డీఓ విజయం. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ అభినందనలు. వరుసగా క్షిపణి ప్రయోగాలకు సన్నాహాలు. అందుకే బంగాళాఖాతం తీరంలో నో ఫ్లై జోన్, చైనా నిఘా నౌక మోహరింపు అందుకేనా? ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఇది పాత సామెత, ఇది పాత మాట. ఇప్పుడు ఒకే దెబ్బకు ఏకకాలంలో రెండు కంటే ఎక్కువ పిట్టలు అని చెప్పుకోవాలి. భారత అమ్ముల పొదిలోకి multiple independently targetable reentry vehicle సాంకేతికత చేరింది. అంటే ఒకే మిస్సైల్తో పాటు పలు వార్హెడ్లను ప్రయోగించి వేర్వేరు లక్ష్యాలను ఏకకాలంలో ఛేదించవచ్చు. అంతేకాదు, పూర్తి స్థాయిలో స్వదేశీ పరిజ్ఞానంతో ఆత్మనిర్భర్ భారత్ మిషన్ దివ్యాస్త్రంలో భాగంగా డిఆర్డీఓ రూపొందించిన ఈ సాంకేతికతలో వార్హెడ్లను గుర్తించడం శత్రు దేశాలకు దాదాపు అసాధ్యమే. న్యూక్లియర్ వార్హెడ్లను వార్హెడ్స్ను తీసుకెళ్లగల అగ్ని ఫైవ్ ఇంటర్మీడియట్ రేంజ్ బాలిస్టిక్ మిస్సైల్తో భారత్ సోమవారం ఎంఐఆర్వీ సాంకేతికతను విజయవంతంగా పరీక్షించింది. ఇరవై రెండు ఎకరాల నిషేధిత జాబితా భూమి ఎంపీ సంతోష్కు పట్టా, ఆయన భార్య బీఆర్ఎస్ ఎమ్మెల్సీకి చెందిన కంపెనీ పేరుతో రిజిస్ట్రేషన్. ధరణితో కేసీఆర్ కుటుంబం అక్రమాలు, కేటీఆర్ కార్యాలయంలో ప్రత్యేక వ్యవస్థ, ఆయన ఆప్తులకే నిర్వహణ బాధ్యతలు, ధరణి కమిటీ సభ్యుడు కోదండరెడ్డి. హైదరాబాద్. ధరణి స్పెషల్ డ్రైవ్ మరో వారం రోజులు పొడిగింపు. గడువు పెంచాం, ఎన్నికల బాండ్ల వివరాలు నేడు ఈసీకి ఇవ్వండి, ఎస్బీఐని ఆదేశించిన సుప్రీం రాజ్యాంగ ధర్మాసనం. గడిచిన ఇరవై ఆరు రోజుల్లో ఏం చర్యలు తీసుకుంటారని నిలదీత. గడువు పొడిగింపు కోరుతూ వేసిన పిటిషన్ కొట్టివేత. ఎస్బీఐ ఇచ్చిన వివరాల్ని మార్చి మార్చి పదిహేను సాయంత్రం ఐదు గంటల్లోగా అధికారిక సైట్లో పెట్టాలని ఈసీకి ఆదేశం. మోదీ అసలు స్వరూపం బయటపడుతోంది రాహుల్. ఎన్నికల బాండ్ల వివరాలు సమర్పించాలంటూ మేం ఫిబ్రవరి పదిహేనున తీర్పు ఇచ్చాం. ఇప్పటివరకు దీనిపై ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పలేదు. ఇదిగో మేం ఈ పని చేశాం, మాకు మరికొంత సమయం కావాలి అని చెప్పి ఉండాల్సింది. ఎస్బీఐ నుంచి మేం ఆ నిష్పాక్షిక నిష్పాక్షికతను ఆశిస్తున్నాం, సుప్రీం రాజ్యాంగ ధర్మాసనం వ్యాఖ్యలు. అమల్లోకి సీఏఏ పౌరసత్వ సవరణ చట్టం నిబంధనలు నోటిఫై చేస్తూ కేంద్రం హోంశాఖ ఉత్తర్వులు. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వలస వచ్చిన ముస్లిమేతరులకు భారత పౌరసత్వాన్ని ప్రసాదించే చట్టం. ఎలాంటి పత్రాలు లేకున్నా ఆన్లైన్లో దరఖాస్తుకు ఛాన్స్. రాజ్యాంగ నిర్మాతల వాగ్దానాన్ని మోదీ నెరవేర్చారు అమిత్ షా. ఒక వర్గాన్ని ఏకీకృతం చేసేందుకే సీఏఏ అమలు, విపక్షాలు. న్యూఢిల్లీ. వడ్డీ లేని రుణం, గ్రామ సమాఖ్యలోని ఎస్హెచ్జీలకు కోటి దాకా, అరవై మూడు లక్షల మంది మహిళలకు ఐదు లక్షల బీమా. తెలంగాణ మహిళా శక్తి పేరుతో పథకానికి శ్రీకారం. నేడు ప్రారంభించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పరేడ్ గ్రౌండ్లో లక్ష మంది మహిళలతో సభ. హైదరాబాద్. మోదీ మిషన్ సౌత్ పదిహేను నుంచి ఐదు రోజుల పాటు, ఐదు రోజుల్లో సుడిగాలి పర్యటన. పదహారు, పదిహేడు, పంతొమ్మిదిన ఏపీ, తెలంగాణలో. నేడు రాష్ట్రానికి అమిత్ షా. నేడో రేపో బీజేపీ రెండో జాబితా. కరీంనగర్లో బీఆర్ఎస్ కదన భేరీ. లోక్సభ ఎన్నికలకు నేడు తొలి సభ. పాల్గొననున్న పార్టీ అధినేత కేసీఆర్. కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ. అభ్యర్థుల రెండో జాబితాపై కసరత్తు. నేడు ప్రకటించే అవకాశం. నేటి నుంచి రంజాన్, భారత్లో నెలవంక దర్శనం. ముస్లింలకు సీఎం శుభాకాంక్షలు. చార్మినగర్. ప్రణీత్ రావు ఎక్కడ? సిరిసిల్లలో పంజగుట్ట పోలీసుల గాలింపు, అదుపులోకి తీసుకున్నట్లుగాను ప్రచారం. పథకం ప్రకారమే ట్యాపింగ్, డేటా ధ్వంసం. హార్డ్ డిస్కుల కేసులో కీలక ఆధారాలు. గత ప్రభుత్వ పెద్దల అండతో ఎస్ఐబీలో హావా. ప్రతిఫలంగా అడ్డదారిలో పదోన్నతి. విచారణలో విస్తుగొలిపే విషయాలు వెలుగులోకి. ప్రణీత్కు సహకరించిన అధికారుల్లో గుబులు. ఏపీలో చంద్రబాబుపై మరో కేసు. అసైన్డ్ భూముల కేసులో ఏ పార్టీగా చేర్చిన సిఐడి. విజయవాడ. ఆనాడు కేసీఆర్ పేషీలో ఒక దళితుడు దళితుడున్నారా?
చిన్న సంఘటనపై బీఆర్ఎస్ విష ప్రచారం, ప్రభుత్వ విప్లు అడ్లూరి లక్ష్మణ్, బీర్ల ఐలయ్య. హైదరాబాద్, న్యూఢిల్లీ. జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతికి కాంగ్రెస్ కండువా కప్పుతున్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఏపీలో బీజేపీకి ఆరు, ఎంపీ పది అసెంబ్లీ సీట్లు, నూట నలభై నాలుగు అసెంబ్లీ, పదిహేడు లోక్సభ స్థానాల్లో టీడీపీ పోటీ. ఎనిమిది గంటల పాటు మూడు పార్టీల నేతల భేటీ అమరావతి. సీఎం సారు మా మొర ఆలకించండి, are and below service rules ఖరారు చేయండి. సీఎం రేవంత్కు మంత్రి కోమటిరెడ్డికి ఉద్యోగుల విజ్ఞప్తి. హైదరాబాద్. తవ్విన కొద్దీ బయటపడుతున్న అక్రమ పౌరసత్వాలు, తాజాగా నూట హైదరాబాద్ నూట ఇరవై ఐదుకు పెరిగిన సంఖ్య, ఇరవై నాలుగు మంది అరెస్ట్. బీజేపీ పార్టీలో చేరిన కోడి కత్తి సీను అమలాపురం నుంచి ఎన్నికల బరిలోకి విజయవాడ. మా కుటుంబం త్వరలోని టీడీపీలోకి మాగుంట ఒంగోలు. వివేక హత్య కేసులో శివశంకర్ రెడ్డికి బెయిల్, సీబీఐ కోర్టు అనుమతి లేకుండా ఆంధ్రాలో అడుగు పెట్టొద్దు, రెండు పూచీకత్తులు సమర్పించాలి తెలంగాణ హైకోర్టు. హైదరాబాద్. నారీ శక్తికి గౌరవమిస్తే సమాజ పురోగమనం మోదీ. వర్చువల్గా నమో డ్రోన్ దీది మహేశ్వరం. డ్రోన్ పైలట్లుగా నియామక పత్రాలు, డ్రోన్లు అందుకుంటున్న వివిధ రాష్ట్రాల మహిళలు. ఆల్మట్టి నుంచి నీటి తరలింపు వద్దు, పదహారు టీఎంసీల తరలింపుతో జూరాల ప్రాజెక్టుకు వరద తగ్గుతుంది, తెలంగాణపై తీవ్ర ప్రభావం పడుతుంది. గోదావరి కావేరి అనుసంధానంలో నీటి తరలింపుపై కేంద్రానికి తెలంగాణ లేఖ. హైదరాబాద్. వరాల క్యాబినెట్ నేడు రాష్ట్ర మంత్రివర్గ భేటీ, అన్ని వర్గాలను ఆకట్టుకునేలా నిర్ణయాలు. ఉద్యోగులకు డీఏ, ఆరోగ్య పథకంపై తీపి కబురు అందించే అవకాశం. ఎస్హెచ్జీలకు వడ్డీ లేని రుణాల పైన కోదండ అమీర్ అలీపై మళ్లీ సిఫారసు, రైతు భరోసాపై చర్చ, రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థులకు న్యాయం, కాళేశ్వరంపై విచారణకు నిర్ణయం. హైదరాబాద్. కొడంగల్ ఎత్తిపోతల నిర్మాణానికి ఆమోదం. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల పరీక్ష సిలబస్ విడుదల, వంద మార్కులతో ఎంపిక, నూట అరవై ప్రశ్నలకు ఎనభై మార్కులు, టెట్ వెయిటేజీ ఇరవై మార్కులు. హైదరాబాద్. డిగ్రీ స్థాయిలో మరో రెండు కొత్త కోర్సులు, BCom finance, B A special. Hyderabad. హీసబ్ సీఈఓగా వేణుగోపాల్ రెడ్డి బాధ్యతల స్వీకరణ. హైదరాబాద్. ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు ముగిసిన నామినేషన్ల గడువు, పద్నాలుగు వరకు ఉపసంహరణ, ఇరవై ఎనిమిదిన ఎన్నిక. మహబూబ్ నగర్. యూపీలో పెళ్లి బస్సుకు మంటలు, ఐదుగురి దుర్మరణం, మరికొందరు గాయాలు. లక్నో. మావోయిస్టు సంజయ్ కేసులో ఛార్జిషీట్ దాఖలు. హైదరాబాద్. క్వింటా పసుపు పద్దెనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నిజామాబాద్. మిడ్ వైపరీ శిక్షణలో తెలంగాణ టాప్, వైద్య మంత్రి దామోదర రాజనరసింహ. హైదరాబాద్. వకులభరణం రామకృష్ణకు జస్టిస్ ఆవుల స్మారక పురస్కారం ప్రకటించిన తెలుగు వర్సిటీ, మార్చి పద్దెనిమిదిన అవార్డు ప్రదానం. హైదరాబాద్ సిటీ. యూపీఎస్సీ ఆర్ఆర్బీలో భారీగా కొలువులు. న్యూఢిల్లీ. అయోధ్యలో అపోలో ఆసుపత్రి. అయోధ్య. రక్త పరీక్షతో నిద్రలేమి గుర్తింపు. న్యూఢిల్లీ. నెలసరిలో మానసిక కల్లోలం. హైదరాబాద్. సరిహద్దు సమస్యను జటిలం చేయడమే మోదీ అరుణ్ అరుణాచల్ పర్యటనపై చైనా అక్కసు. న్యూఢిల్లీ. మహిళా సాధికారతతో కొత్త అధ్యయనం లిఖిస్తాం, మూడోసారి విజయం మాదే మోదీ. దేశవ్యాప్తంగా లక్ష కోట్ల విలువైన హైవే ప్రాజెక్టులకు శంకుస్థాపన. ఇందులో పద్నాలుగు వేల కోట్లతో Bengaluru Kadapa Vijayawada express way express way. New Delhi.
ఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధన సంస్థలో డ్రోన్ను పరిశీలిస్తున్న మోదీ. సాయిబాబాకు ఊరట న్యూఢిల్లీ. అలాంటి క్రూరమైన వ్యాఖ్యలు ఎలా చేస్తారు? చిన్నారుల అశ్లీల వీడియోల వీక్షణ నేరం కాదన్న తీర్పుపై సుప్రీం ఆగ్రహం చెన్నై. కేంద్రం జోక్యంపై విచారిస్తాం, వెంటనే లిస్టింగ్ చేయండి. ఎన్నికల కమిషనర్ల నియామకంపై సుప్రీంకోర్టు న్యూఢిల్లీ. కమిషనర్ల నియామకంపై కమిటీ భేటీ ఒకరోజు ముందే న్యూఢిల్లీ. ఈడీపై దాడి కేసు సీబీఐకి ఇవ్వడం సబబే న్యూఢిల్లీ. ప్రజలను రెచ్చగొట్టడానికే ఎన్నికల ముందు సీఏఏ, ఎలక్షన్ బాండ్ల నుంచి దృష్టి మళ్లించడానికి విపక్షాల విమర్శలు. అస్సాంలో నిరసనలు, కేరళలో అమలు చేయబోమని సీఎం ప్రకటన న్యూఢిల్లీ. గృహ నిర్మాణానికి ఏడు వేల ఏడు వందల నలభై కోట్ల రూపాయలు, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు, ఉప ముఖ్యమంత్రి భట్టి భద్రాచలం. సీతారామ నిర్మిస్తే సస్యశ్యామలం తుమ్మల. భద్రాద్రి అభివృద్ధికి ఎంత స్థలం కావాలో తేల్చండి, నెల రోజుల్లో కలెక్టర్ నివేదిక ఇవ్వాలి. నీటిపారుదల దేవాదాయ శాఖల అధికారులతో సీఎం రేవంత్ సమీక్ష భద్రాచలం. యాదాద్రిలో సీఎం రేవంత్ రెడ్డి దంపతులకు పూర్ణ కుంభ స్వాగతం పలుకుతున్న అర్చకులు. భద్రాచలంలో ఆలయంలో పూజల కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి. యాదాద్రి బ్రహ్మోత్సవాలకు శ్రీకారం. సీఎం రేవంత్ రెడ్డి దంపతుల హాజరు. మంత్రులు భట్టి సురేఖ, ఉత్తమ్ కోమటిరెడ్డి కూడా. యాదాద్రి భట్టి సురేఖ పీటలపై వివాదం, చిన్న పీటలేయడంపై బీఆర్ఎస్ అభ్యంతరం. రేవంత్ క్షమాపణ చెప్పాలని కవిత డిమాండ్. అట్రాసిటీ కేసు పెట్టాలన్న బాల్కా సుమన్. కాంగ్రెస్కు దళితులంటే విద్వేషం. ఆర్ఎస్ ప్రవీణ్ హైదరాబాద్. మంత్రి ఎస్కార్ట్ వాహనం ఢీకొని ఏఎస్పీకి గాయాలు భద్రాచలం. పదిహేనున విశాఖకు రేవంత్ రెడ్డి కూర్మన్నపాలెం. మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణ, వరంగల్ నుంచి కృష్ణ ప్రసాద్కు టికెట్. నేడో రేపే బీజేపీ రెండో జాబితా ప్రకటన. నాగేష్, సైదిరెడ్డిలకు ఇవ్వొద్దంటూ వినతులు న్యూఢిల్లీ. ఎనభై ఐదు వేల కోట్లతో రైల్వే ప్రాజెక్టులు నేడు వర్చువల్గా శంకుస్థాపన చేయనున్న ప్రధాని. సికింద్రాబాద్ విశాఖ రెండో వందే భారత్ ప్రారంభం. దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ వెల్లడి హైదరాబాద్ సిటీ. మాజీ ఎంపీ కొత్తపల్లి గీతకు ఊరట హైదరాబాద్. తెలంగాణ పర్యావరణ ప్రభావ అంచనా అథారిటీ ఏర్పాటు, సూచనలు ఇచ్చేందుకు పదిహేను మంది నిపుణుల కమిటీ హైదరాబాద్. కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ, అభ్యర్థుల రెండో జాబితాపై కసరత్తు, నేడు ప్రకటించే అవకాశం న్యూఢిల్లీ. చేవెళ్ల నుంచి కాసాని తొలుత సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి పేరు, ఆయన విముఖతతో జ్ఞానేశ్వర్కు ఛాన్స్. నల్గొండకు కంచర్ల కృష్ణారెడ్డి, మెదక్ అభ్యర్థిగా ప్రతాప్ రెడ్డి. చేవెళ్ల, నల్గొండ బీఆర్ఎస్ నేతలతో కేసీఆర్ భేటీ హైదరాబాద్. నల్గొండ లోక్సభ నియోజకవర్గ బీఆర్ఎస్ నేతలతో సమావేశమైన కేసీఆర్. కాంగ్రెస్ వచ్చింది కరువును తెచ్చింది, నీళ్లు విద్యుత్ కష్టాలు మొదలయ్యాయి, ఉద్దెర మాటలతో అధికారంలోకి వచ్చింది. హరీష్ సిద్దిపేట టౌన్. మద్యం లిఫ్టింగ్ బంద్, రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిన వ్యాపారాలు వ్యాపారులు ఎక్సైజ్ వాణిజ్య పన్నుల శాఖల మధ్య ఈ ఈవే బిల్లుల పంచాయతీనే కారణం హైదరాబాద్. బట్టి దృష్టికి సింగరేణి ఉద్యోగాల స్థానికత సమస్య. కరీంనగర్ నుంచి సిద్దిపేట జిల్లాలో కలిసిన మండలాలకు న్యాయం చేయాలన్న పొన్నం హుస్నాబాద్.
కోట ఐఐటి మెడికల్ మెటీరియల్ సిద్ధం. హైదరాబాద్ సిటీ. పకడ్బందీగా ఎన్నికల విధులు నిర్వహించాలి. పరిశీలకులకు అప్రమత్తంగా ఉండాలి. ఈసీఐ ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ ఐఏఎస్, ఐపీఎస్లతో ప్రత్యేక సమావేశం న్యూఢిల్లీ. ఈసారైనా అందేనా? కళ్ళన్నీ సాత్విక్, చిరాగ్ పైనే. నేటి నుంచి All England badminton. Shabnam show. సత్తా చాటిన తెలుగు టీనేజర్. యూపీపై గుజరాత్ విజయం. దీప్తి పోరాటం వృధా. న్యూఢిల్లీ. టీ ట్వంటీ వరల్డ్ కప్పునకు షామి దూరం. న్యూఢిల్లీ. పట్టు బిగిస్తున్న ముంబై. రహానే, ముషీర్ అర్ధ సెంచరీలు. విదర్భతో రంజీ ఫైనల్. ముంబై. ట్రయల్స్లో ఫోగట్ రచ్చ. ఒకే రోజు రెండు కేటగిరీల్లో బరిలోకి. ఆసియా క్వాలిఫైయర్స్కు అర్హత. షాంపిల్ ఇవ్వకుండానే వెళ్లిన రెజ్లర్. పటియాలా. పారా వరల్డ్ కప్పులో శ్రీధర్, పావాని జోడీకి కాంస్యం. హైదరాబాద్. రోహిత్ చెన్నైకి ఆడాలి. రాయుడు ఆకాంక్ష. న్యూఢిల్లీ. ఆసీస్ క్లీన్ స్వీప్. రాణించిన క్వారీ, మార్ష్. రెండో టెస్టులో కివీస్ ఓటమి. ఒలింపిక్ బెర్త్ చేరువలో నిశాంత్. బైజూస్ ఆఫీసుల మూసివేత. ఉద్యోగులకు ఇంటి నుంచే పని. బెంగళూరు. పదేళ్లలో నిఫ్టీ డెబ్బై ఐదు వేలు. రామ్దేవ్ అగర్వాల్. ముంబై. మూడు పాయింట్ పదిహేను లక్షల కోట్ల రూపాయల ఆవిరి. ఆరు వందల పదిహేడు పాయింట్లు పతనమైన సెన్సెక్స్. చిన్న కంపెనీల షేర్ల విలువల మరిన్ని. ఎస్ఎంఈ షేర్ల ధరల్లో అవకతవకలు. సంకేతాలందాయన్న సెబీ చీఫ్ మాధవి పూరి బుచ్. ముంబై. ఆరు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్ల ఇండిగో షేర్లు విక్రయించిన గంగ్వాల్. జీఎంఆర్ హైదరాబాద్ ఎయిర్పోర్టుకు అవార్డు. శంషాబాద్ రూరల్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.